హలో అండి అందరికీ, welcome to life with Suhi. ఈరోజు మనం తాటిపండుతోటి ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాము. తాటికాయలు మనకి ముంజల్లాగా సమ్మర్లో తీసుకుంటూ ఉంటాం కదా, అలాగే వర్షం పడినప్పుడు పండు రాలి కింద పడుతుంది. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇలా తాటిపండుని తీసుకొని మొత్తం తొక్కంతా ఒలిచేసుకోవాలి. తొక్కు ఒలిచేసి పక్కకు పెడితే ఇందులో గింజలు వస్తాయి. వాటిలోంచి మంచిగా గుజ్జు తీసుకోవాలి మనము. ఇది సేమ్ మామిడి పండులో ప్యూరీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది గుజ్జు తీసిన తర్వాత. దీనికి మనము బియ్యంని కొంచెం తీసుకొని అవి రవ్వలాగా పట్టుకోవాలి. ఇది కొంచెం రవ్వ రవ్వగా బరకగా పట్టి పెట్టుకున్న తర్వాత సన్నగా బెల్లం తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఆ తాటికాయలో చూపించిన గుజ్జు. ఇది బియ్యం రవ్వ. మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న గుజ్జు ఉంది కదా, అందులోకి బియ్యం రవ్వ ఇంకా తరిగి పెట్టుకున్న బెల్లం కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఒక ప్యాన్లోకి స్ప్రె కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని పొయ్యి మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం దిబ్బ రొట్టి ఎలా అయితే కాల్చుకుంటామో దాన్ని కూడా అలా కాల్చుకోవాలి. ఎంతో టేస్టీ అయిన తాటి రొట్టి రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.